Yashasvi Jaiswal team India క్రికెట్లో అద్భుతమైన టాలెంట్ ఉన్న యంగ్స్టర్. ఈ IPL ముందు వరకు బీభత్సమైన ఫామ్లోనూ ఉన్నాడు. IPL కి ముందు ఇంగ్లాండ్తో జరిగిన ఐదు టెస్టుల సిరీస్లో జైస్వాలే మ్యాన్ ఆఫ్ the series. ఏకంగా రెండు డబుల్ సెంచరీలు బాదేసి సిరీస్లో ఏడు వందల పన్నెండు పరుగులు చేసి అత్యధిక పరుగుల విరాట్ కోహ్లీ రికార్డును కూడా బద్దలు కొట్టాడు ఈ టాలెంట్ ప్లేయర్. కానీ ఈ IPL లో ఆశించిన మేర పరుగులు రాబట్టలేకపోయాడు. టెస్ట్ క్రికెట్ నుంచి టీ ట్వంటీ క్రికెట్కి స్విచ్ అవ్వడానికి చాలా టైమే తీసుకున్నాడు. బట్ క్రూషియల్ టైంలో తన ఎబిలిటీస్ అండ్ స్కిల్స్ ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు జైస్వాల్. ఇప్పటికే IPL సగం మ్యాచ్లు పూర్తి కాగా త్వరలో ప్రారంభం కాబోయే T twenty world cup selection కోసం ఆశ పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా రాణించాల్సిన టైంలో సూపర్ సెంచరీతో కంబ్యాక్ ఇచ్చాడు యశస్వి. ముంబై ఇండియన్స్పై నిన్న జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ చేయాల్సిన నూట ఎనభై పరుగుల లక్ష్య ఛేదనను తన బ్యాటింగ్తో చాలా ఈజీ చేశాడు Jaiswal. Opener Buttler, one down batter captain Samson తోడుగా అరవై బంతుల్లో తొమ్మిది ఫోర్లు ఏడు సిక్సర్లతో నూట నాలుగు పరుగులు బాదేశాడు. ఈ సీజన్లో ఒక్కసారి కూడా హాఫ్ సెంచరీ చేయని జైస్వాల్ ఈసారి ఎలాగైనా సెంచరీ కొట్టి తీరాలన్న కసి ముంబైపై మ్యాచ్లో కొట్టొచ్చినట్లు కనిపించింది. ముంబై బౌలర్లను ధైర్యంగా ఎదుర్కొంటూ వీలు చిక్కినప్పుడల్లా బౌండరీలు బాదుతూ సూపర్ సెంచరీ కొట్టేసిన జైస్వాల్ శతకం పూర్తవగానే గాల్లోకి ఎగిరి తనదైన స్టైల్లో సింహనాదం చేశాడు. తనకు బ్యాకప్ ఇచ్చిన టీం మేనేజ్మెంట్కు ఫ్లయింగ్ కిస్లు కూడా ఇచ్చాడు. ఈ సెంచరీ ద్వారా తను వరల్డ్ కప్ రేస్లో ఉన్నాననే వార్నింగ్ను సెలెక్టర్లకు పంపించాడు.